Hi friends, welcome to my channel. ఈరోజు ఒక ఎప్పుడు ఎక్కడ కనిపించని వినిపించని రెసిపీని చేసి చూపిస్తానండి. ఇది డ్రై ఫిష్తో అండ్ చింతకాయలతో పెట్టిన ఊరగాయ అండి. చాలా బాగుంటుంది వేడివేడి రైస్లోకి. మీకు ఎక్కడ యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా కనిపించదు. ఇది ఎస్పెషల్లీ కోనసీమలో ఉండే అంతర్వేది సీ సైడ్ ఉండే రెసిపీ అండి. ఇది దొరకమన్నా దొరకదు. ఫస్ట్ మనకు బాండి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ని, నేను 2 డ్రై ఫిషెస్కి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. చక్క ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని అట్లా స్లోగా మనం ఫ్రై చేసుకోవాలండి. దీనిలో మనం ఒక స్పూన్కు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇట్లా లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేస్తూ ఈ లోపల మనం చింతకాయలు మనం ఎన్ని పీసెస్ అయితే చేసుకున్నామో అన్ని చింతకాయ, ఇప్పుడు చింతకాయ వస్తుంది కదండి, వాటిని అట్లాగా పై పీల్ అది చేసి ప్రక్కన పెట్టుకొని మనం దీనికి కావాల్సినవి ఒక 3-4 స్పూన్స్ ఆవాలు, అలాగే 2 స్పూన్స్ మెంతులు వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా పౌడర్గా చేసి ప్రక్కన పెట్టుకోవాలండి. చేసి ఈ లోపల మనకి మన లో ఫ్లేమ్లో ఆ డ్రై ఫిష్ని పసుపేసి చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసాం కదండి. వీటిని కొద్దిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం ఈ ఊరగాయ కలిగి పెడదామనే ఆ పాత్రలోనికి చల్లారిన ఈ ముక్కల్ని అట్లా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. చల్లార్చాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ పీల్ తీసుకున్న చింతకాయలు ఉన్నాయి కదండి, ఎన్ని ముక్కలు ఉంటే అన్ని చింతకాయ ముక్కలు ఇట్లాగా చక్కగా పైన పీల్ తీసేసి నైఫ్ తోటి అట్లా అరేంజ్ చేసుకోవాలండి. అలాగే మనం ఆవపిండి మెంతుపిండి ఎంత మనం మిక్స్ చేస్తే ఎంత వచ్చిందో అంత కారం ప్రక్కన పెట్టుకొని ఫస్ట్ ఒక లేయరు ఆవపిండి కారం వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం డ్రై ఫిష్ని మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని దీంట్లోకి మనం పోసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఒకసారి ఆయిల్ పోసుకున్న తర్వాత మళ్ళీ రిమైనింగ్ ఈ ఆవా మెంతు పిండి ఉంటుంది కదా, దాన్ని కూడా మొత్తం ఇంకా రిమైనింగ్ ఉన్న పౌడర్ అంతా మనం వేసుకున్న తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ ఉన్న కారం కూడా మనం యాడ్ చేసుకోవాలండి. పసుపు మాత్రం ఎందుకంటే డ్రై ఫిష్లో కాస్త సాల్ట్ ఉంటుంది కనుక నేను మెజర్మెంట్ చెప్పట్లేదు. అది మన 1-2 సార్లు చూసుకొని ఒక 2 టైమ్స్ వేసుకోండి. ఫస్ట్ కొద్దిగా యాడ్ చేసుకోండి పసుపు కాదు సారీ, ఇంకా రిమైనింగ్ ఉన్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత సాల్ట్ ఫస్ట్ టైం వేసుకొని ఒకసారి సరిపోతుంది అనుకుంటే సెకండ్ టైం వేసుకోండి. ఇంకా అలాగే ఇంకా మనకి బాండీలో మిగిలిన ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది ఇది. మీరు ఇది ఒక విధంగా చెప్పాలంటే అంతరించిపోయిన రెసిపీ, మీకు దొరకమన్నా దొరకదు. అంతర్వేది తీర ప్రాంతంలో కోనసీమలో పెట్టుకుంటారు. ఇది ఎండు చేపతో చింతకాయలు కలిపి పెట్టిన ఊరగాయ అండి. వితౌట్ ఫ్రిడ్జ్ 6 మంత్స్ ఉంటుందండి. మా తాతమ్మ అంటే మాకు 3-4 జనరేషన్స్ బ్యాక్ మాకు ఉన్న మా మండువాలోగిలో పైకి ఉట్టు పెట్టి కట్టేవారంటండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, సాల్ట్ మాత్రం 2 టైమ్స్ వేసుకోండి, తక్కువ తక్కువ వేసుకోండి. మనం అన్నీ కలిపి పెట్టుకున్న దానికి మనం మూత పెట్టుకొని 3 డేస్ మనం అట్లానే ఉంచేయాలండి, ముట్టుకోకూడదు. చూడండి, థర్డ్ డే ఇట్లా కలుపుతుంటే చాలా బాగుంటుందండి. దీనిలో ఉండే చింతకాయ ఉంటుంది, చాలా బాగుంటుంది. డ్రై ఫిష్ అయితే అసలు చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఎటువంటి స్మెల్ రాదండి. చూడండి, వేడి వేడి రైస్లోకి వేసుకుంటుంటే చాలా అసలు ఇంకా వదిలిపెట్ట బుద్ధి కాదు. చెప్పాలంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఊరగాయ పుల్ల పుల్లగా చాలా సింపుల్ అండి. ఇది నేను చెప్పడం కష్టమైంది కానీ చాలా సింపుల్. Thank you.